నమస్తే మిత్రులారా, ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి స్కూల్ అసిస్టెంట్లు, అదేవిధంగా ఎస్జిటీలు, పీఈటీలు ఎన్ని పోస్టులు ఉన్నాయనేటువంటి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి మిత్రులారా, ఇక్కడ కొన్ని టర్మినాలజీ వర్డ్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి వాటి గురించి కొద్దిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటగా మనం చూసినట్లయితే district wise breakup vacancies, direct recruitment vacancy posting for D S C two thousand twenty four Adilabad డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటిది ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నాను మీకు. ఒక్కసారి మనం ఇక్కడ చూసినట్లయితే కేటగిరీ ఆఫ్ the post, తర్వాత ఎంఎన్జి. ఎంఎన్జి అంటే ఏంటంటే మేనేజ్మెంట్. మనకు ఎడ్యుకేషన్లో రెండు రకాల మేనేజ్మెంట్లు ఉంటాయి. ఒకటి జీ ఉంది, ఒకటి ఎల్బి ఉంది. ఇక్కడ చూడండి, జీ అంటేనేమో గవర్నమెంట్, ఎల్బి అంటేనేమో లోకల్ బాడీ. గవర్నమెంట్ స్కూల్స్ కొన్ని ఉంటాయి, వాళ్ళ ఛానల్ వాళ్ళకే ఉంటుంది. ప్రమోషన్స్ కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కావచ్చు, వాళ్ళ స్కూల్లోనే చేయాలి. ఇవి కొద్దిగా తక్కువ ఉంటాయి అన్నట్టు డిస్టిక్లో ఉంటాయి. అదే రకంగా కొద్దిగా మెయిన్ టౌన్స్లో మాత్రమే ఒకటి రెండు స్కూల్స్ ఉంటాయి. అదేవిధంగా ఎల్బి అంటే లోకల్ బాడీ. లోకల్ బాడీ అంటే మనకు జిల్లా పరిషత్ జెడ్పీహెచ్ఎస్ స్కూల్స్ ఉంటాయి కదా, యూపీఎస్ స్కూల్స్ ఉంటాయి కదా గ్రామాలలో, అవన్నీ కూడా మనకు ఎల్ ఎల్బి కింద రావడం అనేటువంటి, లోకల్ బాడీ కింద రావడం అనేటువంటిది జరుగుతుంది. అయితే దాని తర్వాత చూసినట్లయితే ఇక్కడ O C, S C, S T, B C A, B C B, ఇంకా ఇవన్నీ కామన్గా మీకు అర్థమైతే. తర్వాత వచ్చినట్లయితే పిహెచ్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు విహెచ్ కానీ, హెచ్ఏ కానీ, ఓహెచ్ కానీ, ఎంఆర్ కానీ ఉంటాయి. తర్వాత ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కూడా ఇవ్వడం జరిగింది, స్పోర్ట్స్ కోటా, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్, తర్వాత టోటల్. ఈ రకంగా అయితే మనకు బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. నెక్స్ట్ మనము కేటగిరీ ఆఫ్ పోస్ట్ ఎల్పి అనేటువంటిది హిందీ, అదేవిధంగా ఇది జి అంటే గవర్నమెంట్, తర్వాత ఎల్పి మరాఠీ, ఇది లోకల్ బాడీ. ఓకే, ఈ రకంగా సబ్జెక్టులు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అన్ని సబ్జెక్టులు ఇవ్వడం అనేటువంటి జరిగింది. చివరన చూసినట్లయితే మనము ఎస్జిటి కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. తర్వాత ఎస్జిటి తెలుగు చూసినట్లయితే అంటే మీడియంకి సంబంధించి ఎస్జిటి తెలుగు నలభై రెండు చూడండి, ఎస్జిటి తెలుగు గవర్నమెంట్, అదేవిధంగా ఎల్బి. ఓకే ఓకే గవర్నమెంట్ చాలా తక్కువ స్కూల్స్ ఉంటాయి, ఫైవ్ ఏ ఉన్నాయి. తర్వాత థర్టీ సిక్స్ ఉన్నాయి, twenty, thirteen, ten, twelve, two, eight, five, two, three, one, one, thirteen. ఈడబ్ల్యూఎస్లో thirteen ఉన్నాయండి, చాలా ఎక్కువ. ఓకే, స్పోర్ట్స్ కోటాలో రెండు ఉన్నాయి, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్లో మూడు ఉన్నాయి. మొత్తము ఎస్జిటి తెలుగు మీడియంలో నూట ముప్పై ఒకటి ఉన్నాయి. అంటే ఆదిలాబాద్ డిస్టిక్లో మూడు వందల ఇరవై నాలుగు టీచర్ పోస్టులు ఉన్నాయి. కానీ మనం ఎన్నిటికి ఎలిజిబిలిటీ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ రకంగా మనకైతే ఇవ్వడం అనేటువంటి జరిగింది బ్రేకప్ వేకెన్సీస్. అయితే అన్ని స్క్రోల్ చేస్తున్నాను అన్ని డిస్టిక్లకు సంబంధించింది, ఎందుకంటే కొన్ని రోజుల తర్వాత ఈ కాపీ పోతుంది మన దగ్గర. ఓకే, కానీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మనం ఏం చేస్తామంటే అన్నా వేకెన్సీస్ పంపించండి అన్నా అని చెప్తారు రిజల్ట్ వచ్చేటప్పుడు. అప్పుడు మళ్ళీ మనము వెతుక్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఒకసారి మన ఛానల్లో ఇట్లా తీసి పడేస్తే ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ నెక్స్ట్ మనకు జగిత్యాల కానీ, హనుమకొండ కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, అదే రకంగా One by one Jangaon, Jayashankar Bhupalpally, Jogulamba Gadwal, అదే రకంగా కామారెడ్డి, కామారెడ్డిలో మొత్తము ఐదు వందల ఆరు అండి. అదే రకంగా కరీంనగర్ రెండు వందల నలభై ఐదు, అదే రకంగా ఖమ్మము ఐదు వందల డెబ్బై ఐదు, చాలా ఎక్కువ ఉన్నాయండి. అదేవిధంగా కోమరంభీం ఆసిఫాబాద్ మూడు వందల నలభై ఒకటి, అదే రకంగా మహబూబాబాద్ మూడు వందల ఎనభై ఒకటి, మహబూబ్ నగర్ రెండు వందల నలభై మూడు, అదే రకంగా మంచిర్యాల్ రెండు వందల ఎనభై ఎనిమిది, మెదక్ మూడు వందల పది, అదేవిధంగా మేడ్చల్ మల్కాజిగిరి నూట తొమ్మిది, ములుగు నూట తొంభై రెండు, అదే రకంగా నాగర్ కర్నూల్ రెండు వందల ఎనభై ఐదు, నల్గొండ ఆరు వందల ఐదు. ఈసారి చాలా ఎక్కువ ఉన్నాయి. పోయిన సం పోయిన డిఎస్సిలో ఎస్జిటి జీరో ఉండండి వాళ్ళకు. తర్వాత నారాయణపేట రెండు వందల డెబ్బై తొమ్మిది, అదే రకంగా నిర్మల్ మూడు వందల నలభై రెండు, అదే రకంగా నిజామాబాద్ దాదాపు ఆరు వందల ఒకటి, చాలా ఎక్కువ ఉన్నాయి. అదే రకంగా పెద్దపల్లి తొంభై మూడు అండి. అదే రకంగా రాజన్న సిరిసిల్ల జిల్లా నూట యాభై ఒకటి, చాలా తక్కువ. అదే రకంగా రంగారెడ్డి మూడు వందల డెబ్బై తొమ్మిది, సంగారెడ్డి ఐదు వందల యాభై ఒకటి, ఎక్కువనే ఉన్నాయండి. ఈ రకంగా అయితే మనకు సిద్దిపేట మూడు వందల పదకొండు, సూర్యాపేట మూడు వందల ఎనభై ఆరు, వికారాబాద్ మూడు వందల యాభై తొమ్మిది ఎక్కువనే, వనపర్తి నూట యాభై రెండు చాలా తక్కువ అండి, వరంగల్ మూడు వందల ఒకటి, అదేవిధంగా యాద్రా యాదాద్రి భువనగిరి రెండు వందల డెబ్బై ఏడు, అదే రకంగా హైదరాబాద్ ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది చాలా అధికంగా ఉంది. ఈ రకంగా అయితే బ్రేకప్ వేకెన్సీస్ అనేటువంటిది చూసుకోవాలి. సో మీ జిల్లాకు సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ అన్ని చూసుకోండి ఎప్పటికప్పుడు. ఇప్పుడు డే వన్ నుంచి డే లాస్ట్ వరకు మీరు మొదటి సంతకం చేసుకునే దాకా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మన ఛానల్లో తప్పకుండా మీకు అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.